హాయ్ అండి, ప్రైజ్ the lord. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు మీకు మీ ముందుకు రావడం జరిగింది. కొంతమందికి అంటే నేను మొన్న పెట్టిన ఒక వీడియోలో నేను భాషలు మాట్లాడుతున్నాను, భాషలు మనం పొందుకోవాలి అని ఒక వీడియో పెట్టాను. సో కొంతమంది నాకు అర్థమైంది ఏంటంటే చాలామందికి భాషలు అంటే ఏంటి, వరాలు అంటే ఏంటి, కొంతమందికి ఐడియా ఉంది, కొంతమందికి ఐడియా లేదు. ఐడియా ఉన్న వాళ్ళు కూడా అవి లేకపోయినా పర్లేదు అనుకుంటున్నారు. కానీ ఎప్పుడు అస్సలు అలా అనుకోవద్దు. ఎందుకంటే మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని ఎప్పుడు మనం మాట్లాడకూడదు. మేబీ భాషలు అవసరం లేకపోయినా కూడా దేవుడి కృప ఎప్పుడు మన మీద ఉంటుంది. కానీ మనం నమ్మాల్సింది ఏంటంటే భాషలు అంటే పరిశుద్ధాత్ముడు తాకి ఆయన నోటితో మన నోటితో మాట్లాడిస్తూ ఉంటాడు. వాటిని మనం పొందుకోవాలి. నిజంగా అండి, ఆ భాషలు పొందుకుంటే ఆ పరిశుద్ధాత్ముడు మన వెంట ఎల్లప్పుడూ ఉంటూనే ఉంటాడు, ప్రతి నిమిషం ఉంటూనే ఉంటాడు. భాషలు పొందుకుంటూనే పరిశుద్ధాత్ముడు ఉంటాడంటే అలా కూడా చెప్పను. ఎందుకంటే వరాలు మనకు అవసరము. ఎందుకంటే కొంతమంది కన్నీటి ప్రార్థన చేస్తారు. కన్నీరు అనేది ఎంత ప్రార్థన చేసినా అందరికీ రావు. కన్నీటి ప్రార్థన కూడా ఒక వరమే. దేవుడు కొంతమందితో వాక్యంతో మాట్లాడతారు, ఇది కూడా ఒక వరమే. కొంతమందితో దర్శనంతో మాట్లాడతారు, కొంతమందిని ముట్టుకుంటే, ఇవన్నీ కొన్ని కొన్ని చాలా ఉంటాయి, మనకు తెలియని ఎన్నో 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 ఉంటాయి. ఇవన్నీ వరాలు. వాటన్నిటిని పొందుకునే వారిగా మనం ఉండాలి. ఎందుకు అంటే మనము పోరాడునది ఎవరితో కాదు, మనుషులతో అయితే మనం మనుషులం కాబట్టి పోరాడొచ్చు. కాకపోతే మనం పోరాడేది అంధకారపు శక్తులతో. అంధకారపు శక్తులు, చీకటి శక్తులు ఎంతగానో ఉంటాయి. అబద్ధపు ప్రవక్తలు వస్తారు. మనుషులమైన మనము వారు నిజమైన ప్రవక్తలు, అబద్ధమైన ప్రవక్తలు గుర్తించలేం. కానీ మనలో ఉన్న పరిశుద్ధాత్మ వారిని గుర్తించడానికి మనకు సహాయపడుతుంది. దేవుడి రాజ్యం మనం ఎదుర్కోవడానికి మనకు ఆ పరిశుద్ధాత్మ ఎంతగానో సహాయపడుతుంది. జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధాత్మని పొందుకోవడానికి వీలైనంత వరకు బలమైన పరిశుద్ధాత్మ కోసం ప్రార్థన చేయండి. నిన్న మొత్తం నాకు నిన్న స్టార్ట్ అయిన టంగ్స్ నైట్ అంతా నాకు తెలుగు రాలేదు. నేను ఇంత తెలుగు స్పష్టంగా మాట్లాడుతున్నాను, కానీ నేను తెలుగు మాట్లాడడానికి నేను చాలా ఇబ్బంది పడ్డాను. పొందుకోవడం అయితే పొందుకున్నాను, కానీ అది కంట్రోల్ అవ్వడం లేదు నాకు. నేను మొత్తం మాట్లాడేది మొత్తం భాషనే. ఆ భాష తప్ప నా నోటికి నా భాష, నా లాంగ్వేజ్ కూడా రావడం లేదంటే దానికి రీజన్ ఏంటంటే పరిశుద్ధాత్ముడు నన్ను అంతగా తాకాడు. ఇంకా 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 నాతోని మాట్లాడించాలి అనుకుంటున్నాడేమో నేను అనుకున్నాను. వరాలు లేకపోయినను మనం పోరాడగలం. దేవుడు మనకంత శక్తిని ఇచ్చాడు. కానీ వరాలను పొందుకొని ఇంకొంచెం మనం బలపడాలి. ఎందుకంటే రానున్న రోజులు మీకు అందరికీ తెలిసినవే. ఆ రానున్న రోజుల్లో ప్రతి దాన్ని ఎదిరించే మనకు శక్తి కావాలి. పరిశుద్ధాత్ముడు మనకు ప్రతి విషయంలో సహాయపడతాడు. నేను ఒకటి అనుకునేదాన్నండి ఎప్పుడైనా, దేవా నేను నీకు ప్రార్థిస్తుండగా దుష్టుడు చెవియొగ్గి వింటున్నాడు ఎందుకు ప్రభువా, నేను నీతో మాట్లాడుతున్నాను, నువ్వు మాత్రమే వినాలి అని అనుకునేదాన్ని. ఇప్పుడు నాకు అలానే అయిందండి. ఈ పరిశుద్ధాత్మ ఈ వరం నేను పొందుకోవడానికి మోర్ దెన్ నాకు 10 ఇయర్స్ పట్టిందండి. 10 ఇయర్స్ నుంచి నేను పొందుకోలేకపోయాను. నిన్న సడన్గా నీ అస్సలు ఎలా పొందుకున్నానో నాకు తెలియదు, కానీ పొందుకున్నాను. దేవుడి కృప అంతా ఆవరించింది. దాన్ని కంట్రోల్ చేసుకునే శక్తి నాకు రాలేదు. నేను అవతల వాళ్ళకి ఫోన్ చేసి, పాస్టర్స్కి ఫోన్ చేసి, నాకు కంట్రోల్ అవ్వడం లేదు, నన్ను కంట్రోల్ చెయ్యండి అని నేను చెప్పలేకపోతున్నాను. ఎలా అంటే నేను టంగ్స్లోనే మాట్లాడుతున్నాను, మొత్తం టంగ్స్ టంగ్స్ టంగ్స్, మొత్తం నా నోట్లో నుంచి భాషలు తప్ప ఇంకేమీ రావడం లేదు. వాళ్ళకి అర్థమైపోయి ఈ పిల్ల కంట్రోల్ చేసుకోలేకపోతుందని కంట్రోల్ చేశారు. మార్నింగ్ నుంచి కొంచెం నా భాషలు అనేవి నాకు అదుపులోకి వచ్చాయి. బట్ నేను సైలెంట్గా ఉన్నా, నా వర్క్ చేసుకుంటున్న బ్యాక్గ్రౌండ్లో మాత్రం నా టంగ్స్ ఆల్మోస్ట్ పలుకుతూనే ఉంది, పలుకుతూనే ఉంది. కానీ నేను ప్రార్థన చేస్తే మాత్రము నేను టంగ్స్ తప్ప తెలుగులో ప్రార్థన చేయలేను. ప్రార్థన అనే వర్డ్ వింటేనే నా నాలుక ఇట్లా మెలకబడిపోతుందండి. అంత విపరీతమైన పరిశుద్ధాత్మ దేవుడు నన్ను తాకాడు. అంత అదృష్టాన్ని నేను పొందుకున్నాను. మీరు ఈ అదృష్టాన్ని పొందుకోవాలి. ఎందుకంటే రానున్న రోజులు చీకటి శక్తులు, వాటిని మనం ఎదిరించగలిగే శక్తి కేవలం పరిశుద్ధాత్మ నుంచి మాత్రమే మనకు రిలీజ్ అవుతుంది. ఆ పరిశుద్ధాత్మని ప్రతి ఒక్కరిలో పరిశుద్ధాత్మ ఉంటుంది. వాటిని మనం లేపితే, ఆ పరిశుద్ధాత్ముడు మనలో అగ్నిగా మారితే వాటిని ఎదురించే శక్తి మనకి ఇంకా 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 వస్తుంది. అంత్య దినాల్లో మనము మన స్వబుద్ధిని ఆధారం చేసుకోక దేవుడి యందు చూస్తూ ఆయన పరిశుద్ధాత్మను పొందుకునే బిడ్డలుగా ఉందాము. చిన్న ప్రార్థన చేసుకుందాము. నేను ప్రార్థన చేస్తాను. నాకు అది తెలుగులో వస్తే దేవుని కృపను బట్టి చాలా సంతోషం అండి. తెలుగులో రాకుండా టంగ్స్లో వస్తే మాత్రం కావాలని టంగ్స్ మాట్లాడుతున్నా అనుకోకండి. ఎందుకంటే నేను నోరు తెరిచిన ప్రతిసారి, దేవా అన్న ప్రతిసారి నాకు నోరు తిరిగి పోతు పొల్ల షర్రిక మరిక లసర బరిక షర్రియ మక సిరియ బషల్ల కిసన మల కషిరియ బసికన బరిక సిక్క షికిల్ల మసికరియ ఇలా ఇలా నాకు టంగ్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి. ప్రార్థన కానీ నేను దేవుని తలుచుకున్నా కర్రీషాలమ్మ ఇలా నాకు అంతా వచ్చేస్తుంది. అది దేవుడి కృపనే అనుకుంటున్నా. ఎందుకంటే నేను మాట్లాడేది దుష్టుడు వినడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను దేవుడిని కోరుకున్నా నాకు ఇలానే ఉండాలని. దేవుడు నన్ను ఇంకా ఇంకా బలంగా తాకుతున్నాడు. ఈ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. దయచేసి ప్రార్థనలో ఏకీభవించండి. మీరు ఈ వరాలు పొందుకునేలాగిన సహాయం దయచేయమని పరిశుద్ధాత్మ దేవుని మనం అడుగుదాము. ప్రార్థన. పరిశుద్ధుడ సర్వోన్నత శకల రియా మక సిరియా బాబా బరిక బరియా లసమరియా బాబా బషిక లసమరిక బాబా లక సరయ్య బలా బమకి సలియా బాబా సికస కిషానా నామా బాకి సనా బరిక లసమ బరికి సబల బల బల కిల మల మసకి యమా మా కిసానా పక్క షిరియా మక సలియా బాబా బాకి సల బరిక సమల కిషానా మల కసి బికిల బాబా కిస బారి కిషురా మాని సమాలి షబాలిక బారియా బాబా బాబా కిసమ బాబా ఎషపలయ మకమ పొకొలె కిసిమరే బాబా జీ కామానియా బాకా షురియా మానా మామా మా కసిలా బాబా కిషోలా బాలికి సర్ర బాబా షిమా కసిరియా బా కిమానా బా కలా షికి మామా మా కిసిరియా లా నానా బాబా రియా బా కసరయా బాబా కస ఎసయా పా కిషిరియా మా నకసిని నామ పక్కలిషి పొకొలిక మామా ఈ కసిరియా మా అక్కలిషి మరియా. ఆమేన్.
ఇదండి నా పరిస్థితి. నేను నోరు తెరిచి ప్రార్థన మొదలు పెడితే ఒక్క నిమిషం, ఒక్క సెకండ్స్లో నా నాలుక ఇట్లా తిరిగిపోతుంది. అది విపరీతమైన పరిశుద్ధాత్మతో నిండుకుంటున్నాను. ఇంకా నేను చప్పట్లు కొట్టి కనుక ప్రార్థిస్తే విపరీతంగా విపరీతంగా పరిశుద్ధాత్ముడు దిగొస్తున్నాడండి. నేను చాలా అంటే చాలా అదృష్టం చేసుకున్నాను అనుకుంటున్నాను. ఆత్మ మీరు పొందుకోవాలి. వరాలకు.